ఇటీవల స్టాండింగ్ కమిటీ ఎన్నికలు జరిగిన జీవీఎంసీలో పదికి తొమ్మిది గెలిచి ఒక స్థానం ఓడిపోవటం ఇది నిజంగా పల్లా శ్రీనివాసరావు వైఫల్యం నిదర్శనం మనం చేస్తున్నాం. మరి టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస విశాఖపట్నం వాసి అయ్యిండి మరి విశాఖపట్నం జీవీఎంసీ గెలలేకపోయారంటే చంద్రబాబు నాయుడు మేలుకోవాలని చెప్పి తెలుగు శక్తి ఎదురు పలుకుతుంది. మరి అత్యంత సన్నిహితుడు రౌతు శ్రీనివాసరావు పల్లా శ్రీనివాసరావు అత్యంత సన్నిహితుడు. మరి ఈవేళ తొమ్మిది స్థానాలు గెలిచి అది ఓడిపోయిందంటే డెఫినెట్గా క్రాస్ ఓటింగ్ జరిగిందని చెప్పి స్పష్టంగా కనపడుతుంది. మరి వైసీపీకి ముప్పై రెండు కార్పొరేట్లు ఉన్నాయి, యాభై మంది వచ్చినాయి అంటే ఎనిమిది మంది దాకా టీడీపీ కార్పొరేటర్లు క్రాస్ ఓటింగ్ వేశారు. మరి నిజంగా ఇది పల్లా శ్రీనివాస్కి ఒక మచ్చ లాంటిది. మరి నిజంగా ఎటువంటి నైతిక విలువలు ఉంటే తక్షణమే ఆయన రాజీనామా చేయని చెప్పి తెలుగుదేశం డిమాండ్ చేస్తుంది. మరి వేళ పల్లా శ్రీనివాస్ వల్ల తెలుగుదేశం పార్టీ పూర్తిగా భ్రష్టు పెట్టిపోతుంది. ఈరోజు కార్పొరేటర్లు కూడా ఆయన అరాచకాలు భరించలేక అలా క్రాస్ ఓటింగ్ చేశారు తప్ప పార్టీ మీద వ్యతిరేకత కాదు, కేవలం పల్లా అనుచరుని ఓడించాలి అనే ఒక లక్ష్యంతో చేశారు. మనం ఒకటే కోరుతున్నాను, మరి చంద్రబాబు నాయుడు గారు నాడు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు కష్టకాలంలో ఉన్నప్పుడు తెలుగు శక్తి పూర్తిగా అండగా ఉన్నాం. మరి ఈవేళ మేము పల్లా పైన ఈ ఆరోపణ చేస్తాం, మీరు పూర్తిగా ఎంక్వైరీ చేయండి. డెఫినెట్గా పల్లాని కానీ రాష్ట్ర తొలగించకపోతే పార్టీ భ్రష్టు పెట్టిపోతుంది. మరి ఇలాంటి వ్యక్తి కావాలని అడుగుతున్నాను. ఎందుకంటే గతంలో మనం చూసాం, పది పదికి పది గెలిచారు లాస్ట్ ఇయర్. మరి ఈ సంవత్సరం ఎందుకు ఓడిపోయింది? అప్పుడు ఇంకా మేయర్ కూడా టీడీపీ కాదు. మరి వేళ mayor T D P, deputy mayor Janasena అయ్యుండి కూడా ఓడిపోయిందంటే the shame on the government. దాన్ని ఒకటే కోరుతున్నాను, పల్లా శ్రీనివాసరావు తొలగించాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇంకోటి, విశాఖ నుంచి యాదవ సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇవ్వాలనుకుంటే పల్లా శ్రీనివాసరావు కంటే వంద రెట్లు వంశీకృష్ణ యాదవ్ బెటర్ మనం చేస్తున్నాను. ఆయనకి మాస్ ఫాలోయింగ్ ఉంది, ప్రజల్లో ఆదరణ ఉంది, ఆయన సొంత సామాజిక వర్గం కూడా ఆదరణ ఉంది. మరి ఎటువంటి ఆదరణ లేని పల్లా ఇష్టం బెటరా, వంశీ కూడా బెటరా? ఒకసారి కూటమి ప్రభుత్వం ఆలోచన కోరుతున్నాను. మరి డెఫినెట్గా పల్లా శ్రీనివాస్ వల్ల పార్టీ భ్రష్టు పడిపోతుంది, తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఒక మచ్చగా మారింది. మరి ఇలాంటి వ్యక్తిని తొలగించి తెలుగుదేశం పార్టీ కాపాడమని చెప్పి చంద్రబాబు నాయుడు కోరుతున్నాను. అదే ఇప్పటికైనా సరే మీరు ఒకసారి ఎంక్వైరీ చేయండి. డెఫినెట్గా నేను చెప్పింది వాస్తవం కాదని. పార్టీ కోసం ఒక సైనికుడి మాదిరిగా నేను పోరాటం చేస్తాను తప్ప ఇందులో నా స్వార్థం లేదు. తెలుగుదేశం పార్టీని కాపాడటం కోసం తెలుగుదేశం మాట్లాడుతుంది తప్ప వ్యక్తిగత ప్రయోజనం లేని మనసు మనం చేస్తూ తలుచుకున్నాను. జై హింద్.